హాయ్ అండి అందరికీ. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా ఒకప్పుడు ఇలా లేదండి. రాళ్ళు రప్పలు గుట్టలు ఎలా ఉనిందంటే అలా ఉనింది. ఒక చిన్నపాటి అడవి అనుకోవచ్చు, అలా ఉనింది. ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం మా అమ్మ మా నాన్న వాళ్ళ కష్టార్జితం అండి. మా అమ్మ చెప్పను కానీ మా అమ్మ పడేంత కష్టం ఇంకెవరు పడలేరండి. మా అమ్మ 24 గంటలు చేను దగ్గరే ఉంటుంది. ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేక ఇప్పుడు రావట్లేదు అనేసి చేనంతా ఇలా అయిపోయిందని చూసి బాధపడుతోంది. మా నాన్న మా అమ్మకి అదే పని అండి. ఇంకా పనికి వెళ్ళొస్తానే మళ్ళీ చేను దగ్గరికి వస్తారు. ఇక్కడైతే అంటికాయలు కాసాయని చూపిస్తుంది. ఫస్ట్ టైం అండి అంటికాయలు కాయడము. అది చూసి మా అమ్మకి చాలా సంతోషం అయిపోయింది. మా అమ్మ చేను దగ్గరకు వచ్చి కూడా ఒక 4 నెలలు అయిపోయిందండి. మా అమ్మకి హెల్త్ బాగాలేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, దానివల్ల అసలు రావడం కుదరలేదు. ఇదంతా చూసి బాధపడుతూ ఉంది. ఎప్పుడు ఇలా ఉండేదండి, చాలా మంచిగా పెట్టుకుంటాము చేను దగ్గర. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు చేను దగ్గరే ఉంటుందండి. దున్నిచ్చి నీట్గా అసలు చెట్ల దగ్గర అసలు గడ్డి ఏమీ లేకుండా ఎంత బాగుంటుందో. ఇప్పుడు చూస్తున్నారా, మోకాలు ఎత్తు గడ్డి పెరిగిపోతే మా అమ్మకు చూసి బాధ అయిపోతుంది. చెప్తా ఉంది, నేను వస్తా అంటే ఇలా ఉన్నిందా చూడు ఎలా అయిపోయిందో అని చెప్పేసి చాలా బాధపడింది చేనంతా చూసి. చూస్తున్నారా, అవంతా చెట్లు ఎండిపోయిన పట్లన్నీ పడిపోయాయి, ఇదంతా ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పేసి మస్తు బాధపడిపోయింది అనమాట. హెల్త్ బాగాలేదు, దానివల్ల ఇంకా ఆమె రావడం కుదరడం లేదు. చూస్తున్నారా, మొత్తం దున్నించాలండి ఆ చెట్లన్నీ. ఇప్పుడు కాయలు కూడా కాస్తున్నాయి టెంకాయ చెట్లు. మాకు కావాల్సినన్ని టెంకాయలు మాకు కొనాల్సిన అవసరమే లేదు. ఏదైనా సరే అండి, భూమి ఉంటే ఆ సంతోషమే వేరు కదండి. చూస్తున్నారు కదా, కళ్ళకి ఎంత సంతోషంగా పచ్చదనం అవి చూస్తుంటే మనసుకి ఇంకా చెప్పలేని ఆనందము. ఎక్కడ చూసినా పచ్చదనమే కదండి. ఆ చెట్లు, టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, పిల్లలకి కావాల్సిన అన్నీ ఒక్కొక్క చెట్టు అయితే వేసి పెడుతున్నారు మా అమ్మ మా నాన్న మా కోసము. మా పిల్లలు పెద్ద అయ్యాక తినాలని వాళ్ళు కష్టపడి ప్రతిదీ వాళ్ళ కష్టార్జితం అండి. ఇది ప్రతిదీ వాళ్ళ చెమట కష్టం అండి. ఇక్కడ చిన్న గొడవ ఏంటంటే టెంకాయ చెట్లు ఇవి నీవే అని మా నాన్న అంటుంటే, లేదు మావి రెండు మా చెల్లివి రెండు ఉన్నాయని మా అమ్మ అంటుంది. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి ఆ చెట్లు, ఇక్కడ వేపించాము కొన్ని. ఇది ఇక్కడ శనగ చెట్లు అయితే శనగింజలు చల్లామండి. అది చూడ్డానికి వచ్చాం మొలిసాయా లేదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే మడకతో దున్నిచ్చి వేసేవాళ్ళు, ఇప్పుడైతే అలా లేదండి, ట్రాక్టర్తో దున్నించేసి చల్లేస్తున్నారు. చూడాలి ఎంతవరకు మొలుస్తాయి. ఇప్పుడైతే అక్కడక్కడ మొలుచున్నాయి. ఇక్కడ మా పాప దగ్గర బీర విత్తనాలు అయితే నాటిస్తాను మా అమ్మ, చెట్టుపై కళ్ళిచ్చచ్చు అనేసి. ఆమె నాటుకుంటూ పోతుంది, మన్ను వేయడం మర్చిపోతుంది. మళ్ళీ మా అమ్మ చెప్పింది, మన్ను వేసుకుంటా వచ్చింది, మళ్ళీ పూడ్చుకుంటా వచ్చింది. తెలియదు కదా, చిన్న పాప కదండి. ఆ అమ్మాయికి చేను అంటే భయంకరమైన పిచ్చి అనమాట, ఇష్టము. మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నాకు అనిపిస్తుందండి ఆ మొబైల్ ఫోన్లు ఇవి ఇవి చూడడం కన్నా ఇట్లా పొలం దగ్గర తీసుకొచ్చి అప్పుడప్పుడు పిల్లల్ని వదిలి పని చేపించాలనేసి. కాకపోతే ఇప్పుడు 10th class మా బాబు, తీసుకురావడం కుదరదు. మా అమ్మ మా పాప దగ్గరే కాదు నాకు కూడా పని చెప్పి ఇక్కడ బెండకాయ విత్తనాలు నాటమని చెప్పింది. కొంచెం కొంచెం దూరంలో నేనైతే బెండకాయ విత్తనాలు నాటేస్తున్నాను. ఒక డ్రిప్ వైర్ వేపిస్తానని చెప్పింది. పెద్దవైనాక చూపిస్తానండి. ఈరోజు మర్చిపోయానండి, ఈరోజు friendship day. Happy friendship day అండి అందరికీ.
ఈరోజే వీడియో అయితే తీసాము, ఈరోజే నేను పోస్ట్ చేస్తాను. మీరు ఇంతవరకు చూస్తుంటే వీడియోని మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కదా వీడియో. ఇక్కడైతే నేను చివరి వరకు అయితే బెండకాయ విత్తనాలు అయితే నాటేస్తున్నాను. మా అమ్మ ఆ పక్క అలసందలు అవన్నీ నాటుతూ ఉంది. చిన్న చిన్నగా అంటే వర్షం వస్తే ఒకవేళ మంచిగా మొలిసిపోతాయి అనమాట. ఇంక వర్షానికే మొలవాలండి. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి మాకు. ఏదన్నా వ్యవసాయం చేయాలన్నా వాటర్ లేదు. ఆ చెట్టు చూస్తున్నారా, మంచిగా ఉందండి. అది ఎందుకు చనిపోయిందో అర్థం కావట్లేదు. సడన్గా అది అలా చనిపోయింది. చనిపోయిందంటే ఎండిపోయింది, మలుస్తుందో లేదో తెలియదు. ఇక్కడ చూస్తున్నారా జామ చెట్లు, ఇంకా టెంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. జామ చెట్లు ఒకటికి రెండు రకాలు, నెల్లికాయ చెట్లు, టెంకాయ అదే చెరుకు చూస్తున్నారు కదా. మామిడి చెట్టు పూత కూడా పెడతా ఉంది మళ్ళీ. ఆ మామిడికాయలు రేటే లేదండి, నష్టం వచ్చేసింది. దానిమ్మ చెట్లు, టెంకాయ చెట్లు, నెల్లి చెట్లు, ఇట్లా రకానికి ఒక చెట్టు. మా చెల్లి నేను ఎవరు పడితే వాళ్ళండి, ఎవరికి నచ్చితే అట్లా. మా చెల్లికి చెట్ల పిచ్చి ఎక్కువ అండి, పోయిన దగ్గరంతా చెట్లు తీసుకొస్తుంది. ఇక్కడ చూసారా రేగికాయ చెట్టు, ఇది కూడా బెంగళూరు నుంచి ఏమో తెచ్చిందండి, ఇప్పటికి మలిచింది అది. అల్లనేరేడు చెట్లు చాలా తెచ్చి వేసింది. మా నాన్న అయితే టెంకాయ కోసుకొస్తున్నాడు మా పాప కోసము. మునక్కాయలు టెంకాయలు కోసుకొస్తున్నాడు చూడండి. ఆ ప్రశాంతత వేరు కదండి, మన చెట్లు పండిన కాయ కోసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. చూస్తున్నారు కదా, ఇదంతా నా సామ్రాజ్యం, నా ప్రపంచం, ప్రతిదీ అండి. ఇంకా చెప్పలేను, అంత హ్యాపీ అనమాట ఇక్కడికి వస్తే. ఇక్కడ ఉన్నంత హ్యాపీ ఇంకెక్కడ ఉండదండి. అంతే కదండి, ఇంకేం కావాలి చెప్పండి. ఒక మనిషికి ఇంతకు మించిన సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. మీరు మాత్రం వీడియోని లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.